ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు కొత్త జీవో త్వరలో తీపి కబురు అంటూ లేటెస్ట్ తాజా సమాచారం అయితే అందిందండి. సో వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పుడు చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. అదేవిధంగా చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా ఎలాగైతే వెళ్ళిపోదామండి మనం. రాష్ట్రంలో మూడేళ్ల తర్వాత గత ఏడాది ఏప్రిల్ నుంచి మొదలైనటువంటి ప్రభుత్వ ఉద్యోగుల రిటైర్మెంట్ భారం కాంగ్రెస్ సర్కారు పైన భారీగా పడుతుంది. రిటైర్మెంట్ బెనిఫిట్ పెన్షన్ రూపంలో ప్రస్తుతం ఏటా ఆరు వేల కోట్ల నుంచి ఏడు వేల కోట్ల అదనంగా చెల్లించాల్సి వస్తుంది. ప్రతి నెల రిటైర్ అవుతున్న ఉద్యోగుల సంఖ్య పెరుగుతుండటంతో ఈ మేరకు చెల్లించాల్సినటువంటి మొత్తం కూడా పెరుగుతుందని రెండు వేల ఇరవై ఒకటిలో అప్పటి ప్రభుత్వం ఆర్థిక భారం తప్పించుకునేందుకు ఉద్యోగుల పదవీ విరమణ వయసును యాభై ఎనిమిది నుంచి అరవై ఒకటి ఏళ్ళకు పెంచింది. దీంతో మూడేళ్ల పాటు రాష్ట్ర ప్రభుత్వాలు రిటైర్మెంట్ జరగకపోవడంతో గత బీఆర్ఎస్ సర్కారు హాయిగా ఊపిరి పీల్చుకుంది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చిన నాలుగు నెలల్లో రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ నుంచి రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగుల రిటైర్మెంట్ మొదలయ్యాయి. ఈ తొమ్మిది నెలల్లో ఏకంగా ఎనిమిది వేల మంది ఉద్యోగ విరమణ చేశారు. వీరితో కలుపుకొని ఈ ఐదేళ్లలో దాదాపు యాభై వేల పైగా ప్రభుత్వ ఉద్యోగులు రిటైర్ అయి ఉన్నారు. ఇక దీంతో వీరి రిటైర్మెంట్ బెనిఫిట్స్ పెన్షన్ రూపంలో ప్రభుత్వ సర్కారుపై ఏటా నలభై వేల కోట్ల అదనపు భారం పడనుంది. అసలే గత సర్కారు చేసిన మోతకోలు అప్పులతో స్కీములు అమలు తిప్పలు పడుతున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఈ అదనపు భారం పైన ఆందోళన చెందుతుంది. ఇక గత బీఆర్ఎస్ సర్కారు భారం కాంగ్రెస్ నెత్తిన రెండు వేల ఇరవై ఒకటి బీఆర్ఎస్ సర్కారు రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగుల పదవీ విరమణ వయసు యాభై నుంచి అరవై ఒకటి సంవత్సరాల ఏళ్లకు పెంచింది. దీంతో గత మూడేళ్లుగా రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగులకు క్లాస్ ఫోర్ ఉద్యోగులకు మినహా రిటైర్ జరగలేదు. మూడేళ్ల తర్వాత అంటే రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ నుంచి రాష్ట్ర ప్రభుత్వంలో ప్రభుత్వ ఉద్యోగులు రిటైర్మెంట్లు మొదలయ్యాయి. ఈ ఆర్థిక సంవత్సరం మార్చి ముగిసే నాటికి రిటైర్డ్ అయ్యేటువంటి ఉద్యోగుల సంఖ్య ఇక తొమ్మిది వేల ఎనిమిది వందల నలభై నాలుగు చేరనుంది. ఇప్పటికే ఎనిమిది వేల మంది దాకా ఉద్యోగులు పదవీ విరమణ అయితే చేశారనమాట.